నమస్తే. మహానాడు 43వ మహానాడు. తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత తొలి మహానాడు. అందులోనూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బలమైన ప్రాంతమైన కడపలో నిర్వహించినటువంటి మహానాడు. వ్యూహాత్మకంగా కడపలో మహానాడు జరపాలని chandrababu naidu గారు నిర్ణయించుకున్నారు. దానివల్ల కొన్ని ఫలితాలు వస్తాయని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎక్కడైతే బలంగా ఉందో అక్కడే దెబ్బతీయవచ్చుననేటువంటి వ్యూహంతో chandrababu naidu గారు మహానాడును నిర్వహించారు. 3 రోజుల పాటు, 27, 28, 29. ఈరోజే ఆయన ఆ కార్యక్రమాన్ని ముగించి ఒక సుదీర్ఘమైనటువంటి ఉపన్యాసాన్ని కూడా ఆయన తెలుగుదేశం కార్యకర్తల్ని, ప్రజల్ని ఉద్దేశించి మాట్లాడినటువంటి విషయాన్ని కూడా మనం చూసాం. అయితే ఇంతకీ ఈ మహానాడు ఘన విజయాన్ని సాధించిందా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని భయపెట్టే రీతిలో జరిగిందా? లేక దిగజారిపోతున్నటువంటి తెలుగుదేశం కార్యకర్తల్లో కాన్ఫిడెన్స్ని పెంచడానికి ఉపయోగపడిందా అనేది సర్వత్రా చర్చ. 3 రోజుల పాటు జరిగినటువంటి ఈ మహానాడు బ్రహ్మాండంగా జరిగిందని మాత్రం ఎవరూ అనుకోవటం లేదు. అట్టర్ ఫ్లాప్ అయిందని కూడా అనుకోవటం లేదు. ఎందుకంటే అధికారంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీ నిర్వహించేటటువంటి సభలు ఎంత ఆర్భాటంగా ఉంటాయో నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అందులో chandrababu naidu గారు నిర్వహిస్తే ఎంత ఆర్భాటంగా చేస్తారో మనం ప్రత్యేకంగా చెప్పవలసినటువంటి అవసరం కూడా లేదు. అయితే chandrababu naidu గారు మాట్లాడుతున్నప్పుడు వెనుక నుంచి వెనకే తెలుగుదేశం కార్యకర్తలు చైర్లు ఖాళీ చేసి వెళ్ళిపోయారనేది చాలా ప్రబలంగా ప్రచారం జరుగుతుంది. అఫ్కోర్స్ అది సాక్షిలోనో లేదా తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా ఉండేటువంటి పత్రికల్లోనూ మీడియాలోనూ చూపిస్తే దాన్ని మనం అంతగా నమ్మాల్సిన అవసరం లేదు. కానీ సాక్షాత్తు chandrababu naidu గారే కన్ఫర్మ్ చేశారు. ఎందుకంటే తెలుగుదేశం కార్యకర్తలకి క్లాస్ తీసుకున్నారు. సుదీర్ఘమైన ఉపన్యాసం నేను చెయ్యను, మీరు చివరిదాకా ఉండాలి, మధ్యలో వెళ్ళిపోవడం సరైనటువంటి పద్ధతి కాదు అనేటువంటి మాటలు ఆయన మాట్లాడాడు. అంటే ఖచ్చితంగా ఆయన మాట్లాడుతున్న సమయంలో వెనుక నుంచి వెనుకనే జారుకున్నటువంటి తెలుగుదేశం కార్యకర్తలు అనేది స్పష్టంగా చెబుతున్నటువంటి అంశంగా అందరూ భావించవలసి ఉంటుంది.
తెల్లవారితో వచ్చిన వాళ్ళు ఇదే పనిగా వచ్చాం. రాష్ట్రం నలుమూలల నుంచి వచ్చాం. సాయంత్రం వరకు కూర్చునే ఓపిక ఉండాలి. నేను కూడా ఇంత మునుపు మారిగా రాత్రి 10 గంటల వరకు మీటింగులు పెట్టడం లేదు. రేపు కూడా అదే చేద్దాం, ఎల్లుండి కూడా అదే చేద్దాం. కానీ మిమ్మల్ని ఒకటే కోరుతున్నా, ఆ టైంలో మీరందరూ ఉండడం, ఫుల్ అటెండెన్స్ ఉండడం, మీరు బాధ్యత కలిగిన నాయకులు. నా మనసులో ఏముందో మీకు అర్థం కావాలి. మీ ఆలోచన విధానాన్ని నేను అర్థం చేసుకోవాలి.
ఇకపోతే మహానాడు వేదిక మీద ఒకరికొకరు డబ్బా కొట్టుకున్నారు.
తండ్రి కొడుకులు ఇద్దరు. లోకేష్ గురించి ఈయన డబ్బా కొట్టాడు, అదేవిధంగా చంద్రబాబు గారి గురించి కొడుకు డబ్బా కొట్టాడు. లోకేష్ గారు యువగళం గురించి బ్రహ్మాండంగా చేశాడనేటువంటి మాటలు మాట్లాడేటటువంటి ప్రయత్నం చేశారు.
నేడు దేశంలోనే తెలుగుదేశం వల్ల తెలుగు వాళ్లకు ప్రత్యేక గౌరవం, గుర్తింపు వచ్చింది. తెలుగు వారిని ప్రపంచంలో పెట్టింది మన చంద్రన్న. కులం, మతం, ప్రాంతం అతీతంగా అన్ని రంగాల్లో ప్రపంచంలోనే నంబర్ 1 స్థానంలో తెలుగు జాతి ఉండాలి.
తండ్రి కొడుకులు ఇద్దరు సొంత డబ్బా, పరస్పర డబ్బా కొట్టుకునేటటువంటి కార్యక్రమం చేయటం చాలా మందిని ఆశ్చర్యాన్ని కలిగించినటువంటి అంశంగా నేను భావిస్తున్నాను. ఇకపోతే సంఘటనలకు వచ్చినప్పుడు పులివెందులంటే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అడ్డా అని లెక్క. అక్కడ రాజశేఖర రెడ్డి గారు నిలువెత్తు విగ్రహం ఉన్నటువంటి ప్రాంతంలో చుట్టూరా పసుపు జెండాలు కట్టి ఆయన అవమానించేటటువంటి కార్యక్రమం చేశారు. దానివల్ల కడప ప్రజల్లో చాలా వ్యతిరేకత వచ్చింది. అంతేకాదు, ఒక కేసు కూడా పెట్టారు. అవన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు చించేశారని, తొక్కేశారని ఒక ఫాల్స్ కేసు పెట్టి వేధించేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారికి ఈ సంవత్సరం పాటు చేసినటువంటి కార్యక్రమమే అది. ఇవాళ మహానాడులో కూడా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి వాగ్దానాలను అమలు చేసి మహానాడు చేస్తే శభాష్ అని కార్యకర్తలు, ప్రజలు అనుకునేవారు. కానీ ఇచ్చిన వాగ్దానాలను ఏవీ చేయకోకుండా, సూపర్ 6 లేదు, సూపర్ 7 లేదు, ఏ వాగ్దానాన్ని చేయకోకుండా మభ్యపెట్టి ఇవాళ బ్రహ్మాండంగా కడపలో జగన్మోహన్ రెడ్డి గారి అడ్డాలో నేను మహానాడు నిర్వహించాను అంటే ఎవరు నమ్ముతాడు? అది మహానాడు కాదు, ప్రజలకు వెన్నుపోటు పొడిచి జరుపుకుంటున్నటువంటి వెన్నుపోటు నాడు అనేటువంటి భావన సర్వత్రా వ్యాపించిందని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. ఈ విధంగా మహానాడు సక్సెస్ అయిందని చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్పుకోవటమే చాలామందికి అనుమానం వేస్తుంది. ఎందుకంటే ఆఖరి రోజు ఆయన బహిరంగ సభలో సుదీర్ఘమైన ఉపన్యాసంలో ఏం చెప్పాడంటే, మహానాడు అద్భుతంగా సక్సెస్ అయింది, సూపర్ సక్సెస్ అయింది అని ఆయన చెప్పుకుంటున్నాడు. అశేషమైన ప్రజానీకం వచ్చారు అని చెప్పుకుంటున్నారు. కాస్త క్లోజ్గా చూస్తే అశేషమైన ప్రజానీకం ఏమీ లేదు, వచ్చారు. నేనేం ఫెయిల్ అయిపోయిందని, అటర్ ఫ్లాప్ అయిందని అనుకోవట్లా. చాలామందిని తోలారు, తోలిన ఆ జోష్ ఎక్కడా కనిపించలేదు, పలచ పలచగా ఉన్నారు.
చాలా మీటింగులు పెట్టాం మహానాడులు. ఈరోజు మహానాడు కడపలో చూస్తున్నా. అందరూ అనుకున్నారు కడపలో మహానాడా అని. నాకు నమ్మకం ఉంది, కడప తెలుగుదేశం పార్టీ అడ్డా, అది నిరూపించడానికే ఇక్కడ పెట్టాం. అవును అంటే గట్టిగా చెప్పండి, చప్పట్లు కొట్టండి, హర్షాన్ని తెలియజేయండి, రెండు చేతులు పైకెత్తి ఆమోదాన్ని తెలియజేయమని కోరుతున్నా. ఏం తమ్ముళ్ళు, మీ రుణం తీర్చుకోవాలి.
కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక మొదటి మహానాడు దేవుని కడపలో జరిగింది. రెస్పాన్స్ అదిరింది, సూపర్ హిట్ అయింది.
chandrababu naidu గారు మాత్రం పదే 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 అద్భుతంగా సక్సెస్ అయింది, బ్రహ్మాండంగా సక్సెస్ అయింది అని చెప్పుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే సంతృప్తికరమైన స్థాయిలో ఈ మహానాడు జరగలేదు. ఏదైతే chandrababu naidu గారు వ్యూహాత్మకంగా ఆయన చెప్పాడో, కడపలో పెట్టాలి అనుకున్నాడో, ఆ వ్యూహం ఫెయిల్ అయింది అనేటువంటి భావన తెలుగుదేశం కార్యకర్తల్లో కూడా చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నది. టోటల్గా జరిగినటువంటి పరిస్థితిని ఒకసారి పరిశీలించినట్లయితే chandrababu naidu గారు నిర్వహించినటువంటి 43వ మహానాడులో ఇంకొక విచిత్రమైన సంఘటన కూడా జరుగుతూ ఉంది. అదేంటంటే ఎన్టీ రామారావు గారు ఆయన మాట్లాడుతున్నట్టుగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీతో ఒక కార్యక్రమాన్ని నిర్వహించారు. chandrababu naidu గారిని ఆయన అద్భుతంగా పొగుడుతున్నారు. హైదరాబాదుని అద్భుతంగా తీర్చిదిద్దాడని ఏదైతే chandrababu naidu గారు తను సొంతంగా డబ్బా కొట్టుకుంటున్నాడో ఆ డబ్బా కొట్టుకునే కార్యక్రమాన్ని ఎన్టీ రామారావు గారి నోటి వెంట వినిపించేటటువంటి కార్యక్రమం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీతో చేసేటటువంటి ఒక ప్రయత్నం చేశాడు.
మహా వేడుకల నింగి నేల పసుపుమయమై పరవశించేలా అంగరంగ వైభవంగా జరుగుతున్న మహానాడు పండుగ వేళ 10 కోట్ల తెలుగు తమ్ముళ్లకు నా హృదయపూర్వక నమస్సుమాంజలి. హైదరాబాద్ సికింద్రాబాద్లకు ట్యాంకు బండతో నేను సాంస్కృతిక వారధి కడితే, ఆ తర్వాత సైబరాబాద్ అనే కొత్త నగరాన్ని పుట్టించి తెలుగు నేలకు ఆధునిక ప్రపంచానికి సాంకేతిక వారధిని కట్టించిన వాడు చంద్రబాబు. లక్షల రూపాయల జీతం గురించి ఏమాడైనా కలగన్నామా? దాన్ని సాధ్యం చేసింది నా తెలుగుదేశం ప్రభుత్వమే అని చెప్పడానికి నాకు గర్వకారణంగా ఉంది. P4 కార్యక్రమంతో పేదకు పేదరికం నుండి విముక్తిని కలిగించి బంగారు కుటుంబంగా తీర్చిదిద్దే చంద్రబాబు ప్రణాళిక అహో అద్భుతం, మహాద్భుతం.
అంటే ప్రజల్ని మోసగించాలనేటువంటి తత్వంతో ఆయన చేసినటువంటి విషయం చాలామందికి ఇది ఒక అపాసుపాలైనటువంటి అంశంగా తెలుస్తూ ఉన్నది. ఎందుకంటే సోషల్ మీడియాలో మనం చూస్తున్నాం కదా, chandrababu naidu గారు వెన్నుపోటు పొడిచి ఎన్టీ రామారావు గారిని అధికారం నుంచి దించేసిన తర్వాత ఆయన చనిపోయే ముందు ఎన్టీ రామారావు గారు chandrababu naidu గారి మీద ఏ రకమైనటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేశారో ఆ అభిప్రాయం ఇవాళ సోషల్ మీడియాలో బ్రహ్మాండంగా వైరల్ అవుతుంది. ఈ వైరల్ అవడానికి కారణం ఏంటి? chandrababu naidu గారు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీతో ఎన్టీ రామారావు గారు తనను పొగుడుతున్నట్టుగా చూపించుకునే కార్యక్రమం చేయటం అనేది ఖచ్చితంగా బూమ్ ర్యాంగ్ అయిందనేది చాలామందికి అర్థమవుతున్నటువంటి అంశం. నిజంగా ఎన్టీ రామారావు గారు బతికుంటే ఇవాళ చంద్రబాబు నాయుడు గారి యొక్క దుర్మార్గాన్ని చూసి భయంకరంగా దూషించేవారనేది అందరికీ తెలిసినటువంటి సత్యం. యాత వాత టోటల్గా చంద్రబాబు నాయుడు గారు నిర్వహించినటువంటి 43వ మహానాడు, అదే వెన్నుపోటు నాడు, విజయవంతమైతే కాలేదు. అటర్ ఫ్లాప్ అంతకంటే కాలేదు. వయా మీడియాగా ఏదో చప్పగా జరిగింది. ఆయన ఊరికిన ఉపన్యాసంలో పెద్ద పెద్ద కేకలేసి విజయం సాధించామనే ఫీలింగ్ తీసుకురావడానికి తాపత్రయపడాడనేది అందరికీ తెలిసినటువంటి సత్యంగా నేను ఇవాళ భావిస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారిది మహానాడు కాదు, ఇది ప్రజల్ని మోసగించిన వెన్నుపోటు నాడు అనేది ప్రజలు అనుకుంటున్నారనే వాస్తవాన్ని మీ ద్వారా తెలియపరుస్తున్నాను.